ఆదివాసీ పోరాట యోధుడు నేడు బిర్సా ముండా వర్ధంతి. తరతరాలుగా ఆధిపత్య వర్గాల దాడుల్లో అనేకమంది అమాయక గిరిజనులు తమ ప్రాణాలను కోల్పోయారు. ఆధునిక యుగంలో కూడా వారి జీవితాల్లో గొప్ప మార్పు ఏమీ రాలేదు. దేశవ్యాప్తంగా కొమరం భీం, అల్లూరి సీతారామరాజు, బిర్సాముండా వంటి పోరాట యోధులు గిరిజన ప్రజల హక్కుల కోసం పోరాడారు. గిరిజనుల్లో ఆశించిన స్థాయిలో మార్పు రావాలంటే ముందు వారు ఉన్నత విద్యావంతులై ఉండాలని బిర్సా భావించారు. ఇందుకు అనుగుణంగా ఆయన ముందు ఆదివాసీలకు చదువు నేర్పడం మొదలుపెట్టారు. విలువిద్య, గెరిల్లా యుద్ధ పద్ధతులు నేర్పసాగారు. వారిలో స్వేచ్ఛాభావనలు మేల్కొలపసాగారు. బిర్సా సభ ఉందంటే ఆదివాసీలు వేలాదిగా తరలివచ్చేవారు. 16 ఏళ్లకు బిర్సా తిరుగులేని నాయకుడైనాడు. ఆదివాసీలు అటవీ సంపదపై పన్నులు కట్టడం మానేశారు. ఇది ఆంగ్లేయులకు కోపం తెప్పించింది. సైన్యాన్ని బిర్సా ముండాపైకి పంపారు. మొదటిలో బిర్సా వారిని గెరిల్లా పద్ధతులలో ఎదుర్కొని తీవ్రంగా పోరాడాడు. అయినా ఆంగ్లేయుల కుయుక్తుల ముందు ఓడిపోయారు. డబ్బు ఆశ చూపి ఆయన ఆచూకీ తెలుసుకుని ఒక కొండగుహలో అనుచరగణంతో సమావేశంలో ఉన్న బిర్సాను చుట్టుముట్టి అరెస్ట్ చేసింది బ్రిటిష్ సైన్యం. 1900 సంవత్సరం జూన్ 9న బీహారు జైలులో అకస్మాత్తుగా మరణించాడా విప్లవవీరుడు. భారత పార్లమెంట్ సెంట్రల్ హాలులో నిలువెత్తు చిత్రపటం పెట్టి ఆయన త్యాగాన్ని గౌరవించింది భారత ప్రభుత్వం. 1875లో పుట్టిన బిర్సా 1900లో అంటే 25 ఏట అమరుడైనాడు. ఈనాటికి బీహార్, జార్ఖండ్లలో ఆదివాసి తెగలు బిర్సాముండాని ఒక జానపదయోధుడిగా, గొప్ప పోరాట యోధుడిగా గౌరవిస్తారు, ఆరాధిస్తారు.